Welcome to Suman TV. మనం మిర్యాలగూడకి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న వల్లి Devasena Sametha సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉన్నామండి. ఇప్పుడు ఇక్కడ ఆషాఢ మాసంలో ఇక్కడ శాకాంబరి ఉత్సవాలు జరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ శాకాంబరి అవతారంలో మనకు అమ్మవారు దర్శనం ఇస్తున్నారు. ఆ ఆలయ విశేషాల గురించి మనము అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వల్లి Devasena Sametha సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉపాలయంగా ఉన్న అన్నపూర్ణాదేవికి ఈరోజు శాకాంబరి అవతారం అలంకరణ జరిగింది. ఆ ఆలయ విశేషాల గురించి మనం అయ్యగారి మాటల్లో విందాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః. భక్తులందరికీ కూడా కొంగు బంగారమైనటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి ఈరోజు అన్నపూర్ణాదేవికి ఆషాఢమాసం పర్వదిన సందర్భంగా శాకాంబరదేవిగా అమ్మవారు భక్తులందరూ కూడా అమ్మవారు దర్శనమిస్తుంది. ప్రతి ఆషాఢమాసము కూడా లాస్ట్ మంగళవారము ఈ యొక్క అన్నపూర్ణాదేవికి శాకాంబరదేవి అలంకరణ ఎందుకు చేస్తామంటే ప్రతి ఒక్క పంటలు కూడా పాడి పంటలు మొత్తం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆ యొక్క అమ్మవారికి వివిధ రకాల కూరగాయలతోటి అలంకరణ చేసి, అదేవిధంగా ప్రతి ఒక్క పాడి పంటలు కూడా భక్తులందరి చూపు అమ్మవారి చూపు భక్తులందరూ కూడా ఉండాలని చెప్పేసి అమ్మవారికి వివిధ రకాలమైన కూరగాయలతోటి అలంకరణ చేయబడుతుంది. ఈ యొక్క అమ్మవారిని దర్శించిన వారి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి రోగాలు రాకుండా అన్నపూర్ణాదేవి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అదేవిధంగా వల్లీ Devasena Sametha సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కూడా ఈ యొక్క నల్గొండ జిల్లాలో కూడా ఎక్కడ కూడా లేనటువంటి ప్రత్యేకత ఈ యొక్క దేవాలయంలో ఉంది. ప్రతి మంగళవారం కూడా అనేకమంది భక్తులు కూడా ఉదయమే వచ్చి పంచామృతాలతో అభిషేకం చేసుకొని ఒక 6 మంగళవారాలు లేదా ఒక 11 మంగళవారాలు కానీ అభిషేకము కానీ లేదా ప్రదక్షిణము కానీ చేసుకుంటే వారి కోరిన కోరికలు మొత్తం కూడా స్వామివారు ఇక్కడున్న అమ్మవారు కూడా చక్కగా తీరుస్తున్నారు. ఏ విధంగా అంటే సంతానం లేని వారికి సంతానము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, వివాహం లేని వారికి వివాహము, అనే ఇట కుజదోషం ఉన్న వారికి కుజదోషము, రాహుకేతు ఇంకా కాలసర్పదోషం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆ యొక్క అన్నపూర్ణాదేవిని కొలుచుకుంటే వారందరూ కూడా కష్ట సుఖాలు మొత్తం కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఎక్కడున్నా కూడా తప్పకుండా ఇక్కడికి వచ్చేసి ఆ రోజు అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి మహాప్రసాదాన్ని కూడా స్వీకరిస్తుంటారు. అదేవిధంగా ఇంకెక్కడి నుంచి వచ్చేవాళ్ళు భక్తులు కూడా చాలామంది కూడా అమ్మవారిని స్వామివారిని దర్శించుకుంటారు. కనుక ఈ యొక్క ప్రజలందరికీ కూడా స్వామివారి అమ్మవారి కృపా కటాక్షాలు అని చెప్పేసి ఈ యొక్క చిన్న విన్నపం.